కానీ మా సమస్య గురించి వచ్చినప్పుడు వచ్చిర్రు.
బీజేపీ ఆ రోజు మొత్తం పూర్తి స్థాయిలో సెక్రటరియట్ వరకు వచ్చింది కదా, మీ సమస్య పరిష్కారం కాలేదు.
కానీ బండి సంజయ్ తలుచుకుంటే, కిషన్ రెడ్డి తలుచుకుంటే ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి పిఎంఓ నుండి ఫోన్ చేయించి జీవో కరెక్ట్ కాదని రేవంత్ రెడ్డి తోటి ఆపి వాళ్ళ అన్ని వాళ్ళకు ఉన్నటువంటి పార్టీ అనుబంధ సంఘాలతోటి నెక్స్ట్ డే ఎందుకు స్తంభింపజేయలేదు?
ఎందుకు జరగలేదు మరి?
మరి అదే వాళ్ళకి కావాల్సింది ఏంది, బీ బీఆర్ఎస్ వాడు వచ్చి మేము రాము వీళ్ళ రాజకీయం కొరకు. తర్వాత కోర్టుల కేసు ఏమంటే వేయలేదు. ఆ రోజు కేటీఆర్ వచ్చిండు, దానికన్నా ఒక రెండు రోజుల ముందు మేము అశోక్ నగర్లో నన్ను నన్నే నన్నే తంతే తీసుకొని పోయి ఆ రోజు నైట్ పదకొండింటి పన్నెండింటికి అరెస్ట్ చేస్తే కేటీఆర్ ట్వీట్ చేస్తే అశోక్ నగర్కి వస్తా అంటే అశోక్ నగర్ మీరే అక్కడికి రమ్మని చెప్పిండు మమ్మల్ని భవన్కు.
ఓకే, అంటే మీకు మద్దతు తెలపడానికి మద్దతు తెలపడానికా?
మేము భవన్కు రాం, ఇక్కడికి రా అంటే మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడు, ఆయన రానియలేదు. పోతే ఆయన ఆ రోజు ఏం చెప్పిండు, నేను ఖచ్చితంగా కేసు వేపిస్తా అన్నాడు, ఏపీ వేయించిండు. దాని తర్వాత ఏం జరిగింది, అక్కడ కపిల్ సిబాల్ గారు వచ్చిండు బెంచ్ మీదకి ఆ రోజు ఎగ్జామ్ నెక్స్ట్ డే అమ్మటే వాళ్ళు ఏం చెప్పారంటే కేసు హైకోర్టులో ఉంది, మేము పోయింది ఇంట్రీమ్ ఆర్డర్ మీద పోయినాం, అక్కడ పోయి ఫుల్ జడ్జిమెంట్ తెచ్చుకోరి, ఏదన్నా మీకు అన్యాయం జరిగితే మళ్ళీ సుప్రీంకోర్టుకు రమ్మని ఆ రోజు చంద్రచూడ్ గారు చెప్పారు.
అవును.
ఆయన రిటైర్డ్ అయిపోయిండు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఇక్కడ సుజయ్ పాల్ గారి బెంచ్ మీద ఉంది, డివిజనల్ బెంచ్లో. ఆయన ఏం తెలుసలేదు, ఒక బిడ్డను పట్టుకొని చేతిలో పట్టుకున్నప్పుడు ఆడనా మొగనంటే ఏదో ఆడ ఆడబిడ్డనో మగబిడ్డనో అనాలి. ఆయన ఏం తెలుసకుండా పసిపాప అంటాడు. మరి పసిపాపకు లింగం ఉంటుందా? నువ్వు ప బిడ్డను ఆడబిడ్డ మగబిడ్డ అని తేల్చనట్టు ఈయన ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కూడా అది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ విరుద్ధం అని తేల్చలేదు. లేటు వచ్చిర్రు వీళ్ళు కోర్టుకు అని చెప్పేసి ఆయన డిస్మిస్ చేసిండు కేసును.
ఓకే.
ఇదే సుజయ్ పాల్ గొప్పతనం ఏంటంటే జడ్జి గారి గొప్పతనము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కొంతమంది అంటారు నువ్వు పేర్లు పెట్టొద్దు అది పెట్టొద్దు అంటారు. ఇప్పుడు న్యూస్ చదివినటువంటి రంజిత్ మంచిగా చదవకుండా రంజిత్ మంచిగా చదవలేదు అంటాడు, రంజిత్ ఏమైనా చేస్తే రంజిత్ ఇట్ట చేసిండు అంటారు, రంజిత్ మంచిగా చేస్తే ప్రజల గురించి కొట్లాడిరు అంటారు. మరి జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఫలానా వాళ్ళు ఈ జడ్జిమెంట్ ఇచ్చిర్రు అని అనడం తప్పే ఉంది, దీనికి ఎందుకు భయపడాలంటా నేను?
అవును.
వేస్తే వేసుకొని ఉరిస్తూ నన్ను ఉరేసుకుంటే వేసుకోమను, తప్పేముంది? జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఎవరి గొప్పతనం ఏంది ఎవరి యథోతనం ఏంది అనేటటువంటిది మనసులోకి చెప్పినప్పుడు జడ్జీలకు ఎందుకు చెప్పొద్దు? ఇదే సుజయ్ పాల్ గారు మధ్యప్రదేశ్లో ఏమిచ్చారు, ట్వంటీ నైన్ జీవో లెక్కనే ఒక రూల్ అనేది ఇచ్చారు. ఇచ్చినప్పుడు అక్కడ ఏం చెప్పారు అంటే అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పారు. వారి యొక్క గొప్పతనం కూడా అక్కడ ఎక్కడ ఎంత మంచిగా ఉందంటే ఏడు నెలల తర్వాత అన్నమాట మెయిన్స్ అయిపోయినాక కోర్టు కేసు వస్తే ఆ రోజు దాన్ని అప్పేల్ మంచి జడ్జిమెంట్ ఇస్తే సుప్రీంకోర్టు కూడా అప్పేల్ చేసింది. ఇక్కడ కూడా ఏం తేల్చలేదు, ఇక్కడ తేల్చకుండా ఉంటే మేము సుప్రీంకోర్టు పోయినాం. ఈ క్రమంలో జరిగినటువంటి రాజకీయం ఏంటంటే మూడ్ ఆఫ్ the court బాగాలేదని బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ పోయిన ఇదే జడ్జిమెంట్ వస్తుందని, అసలు ఈ కేసులు వేసి వేస్ట్, మీరు
ఓకే.
అంటే నేను ఒక ప్రశ్న అడుగుతా జనార్దన్, ఎందుకంటే మీరు చదువుకున్నారు, నార్మల్గా యూనివర్సిటీలలో ఎంట్రన్స్ రాసి ఎగ్జామ్స్ వచ్చి మీరు అక్కడ పీజీలు చేస్తున్నారు అంటే మీకు ఎంతో కొంత చదువులో ఉన్నతమైన నాణ్యమైన విద్య అందుకున్నారా, లేకపోతే మీరు కష్టపడి చదివేలా కావచ్చు. ఎందుకు పార్టీల వైపు కానీ, ఇప్పుడు బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ కాంగ్రెసే కానీ, మీరు దాదాపుగా నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది ఇంకా రోడ్ల మీద తిరుగుతూ కేసుల చుట్టూ తిరిగితే భవిష్యత్తు ఏం కావాలి?
అదే అన్న, ఇక్కడ ఏమైందంటే కోర్టులు అనేటటువంటివి చాలా ఆర్థిక సంబంధాలతో కూడుకున్నటువంటివి, ధన ఖర్చు ఎక్కువ అవుతుంది. ఒకరోజు మనం రిజిస్టర్ చేసుకోవాలంటే, కేసులు లిస్టింగ్ చేసుకోవాలి, మెన్షనింగ్ చేయించుకోవాలంటే, ఇప్పుడు మన అడ్వకేట్ మనం గెలవాలంటే సీనియర్ అడ్వకేట్లను పెట్టుకోవాలి. సుప్రీంకోర్టులో యాభై కేసు యాభై కోట్లు ఉంటాయన్న. ఒక్క సీనియర్ అడ్వకేట్ను కపిల్ సిబాల్ని ఎంగేజ్ చేసినాం అనుకో, ఆయన ఒకటే రోజు ముప్పై కోట్లలోకి పోతాడు. ఒకటే రోజు ముప్పై కోట్లకు.
ఒకటే రోజు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లను సీనియర్లను పెట్టుకున్నాం అనుకో, ఇక్కడ ముప్పై మూడు ముప్పై రెండు కోట్లు ఉన్నాయి. ఒక్క అడ్వకేట్ సీనియర్ అడ్వకేటు కనీసం పది కోట్లు తిరుగుతాడు. ఆయనను మెన్షనింగ్ చేసుకురావాలంటే జూనియర్కి పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలి, మార్నింగ్ నా టెన్ ఓ క్లాక్ కోర్టులో పెట్టుకొని మెన్షనింగ్ చేయించుకోవాలి. మరి వాళ్ళని మెన్షనింగ్ చేయించుకోవాలంటే ఆయనకి ఎన్ని డబ్బులు ఇవ్వాలి? ఇది ఎంత డబ్బులతో కూడుకున్నటువంటిది. కాబట్టి మేము ఏమన్నామంటే మీరు ఆర్థికంగా ఖర్చు పెట్టండి, మీరు తప్పు చేసారు కదా, మమ్మల్ని పదేళ్ళు మోసం చేశారని మిమ్మల్ని గద్దె దింపినాం కదా, కాబట్టి అదే అని ఇక్కడ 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 ఒక కిటుకుందన్న, అదే అదే చెప్తా, ఒక్క ఒక్క నిమిషంలో ముగిస్తాం.
ఇప్పుడు గతాన్ని నేనేమంటున్నా అంటే గతం మోసం జరిగింది, మరి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడేంటి? ఇప్పుడు నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది.
కాబట్టి మేము ఏంటంటే ఆర్థికంగా ఉన్నది కాబట్టి మేము తన్లాడుతున్నప్పుడు వీళ్ళు పిలిచిర్రు. అంతసేపు మేము ఎవరి ద ఎవరి దగ్గర పోలేదు. వస్తుంటే మమ్మల్ని మీరు వచ్చి మా తరపున కొట్లాడని చెప్పినాం, కానీ ఎవరి కాడ ఇలా పార్టీల కాడ వాళ్ళు ఇచ్చినవి కూడా మాకెంత తెలుసా, ఉల్లిగడ్డ మీద పొట్టంతా. మేము అక్షరాల ఖర్చు పెట్టుకుంది హైకోర్టులో నా ముప్పై లక్షల వరకు ఖర్చు పెట్టినాం.
ఎక్కడి నుండి వచ్చినాయి మీకు ఈ పైసలు?
నిరుద్యోగులు ఇప్పుడు నీకు చూపించమంటే చూపిస్తా, మేము గ్రూపులు పెట్టుకొని అడుక్కున్నటువంటి డబ్బులై అన్నీ కూడా మీకు చూపిస్తాం. మా
ఎంతమంది నిరుద్యోగులు వేసారు మీకు ఇప్పటివరకు ముప్పై లక్షలు?
ఒక్కొక్కళ్ళన్నా వెయ్యి పదివేలు, ఒకళ్ళైతే మొన్న లక్ష రూపాయలు ఇచ్చిర్రు ఆడ రిజిస్టర్ కావడానికి, లక్ష రూపాయలు ఇటు.
ఓకే.
ఎందుకంటే ఈ గ్రూప్ వన్ అనేది చాలా ప్రెస్టేజియస్. ఇలా ఎస్ఐలు ఉంటారు, సిఐలు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, ఎంపీడీఓలు ఉంటారు, జేఎల్స్ ఉంటారు, స్కూల్ అసిస్టెంట్లు ఉంటారు. ఈ గ్రూప్ వన్ దానికి ఉన్నట్టు అంత క్రేజీ కాబట్టి ఇందులో అందరు ఉద్యోగస్తులు ఉంటారు, మ్యాక్సిమం ఉద్యోగస్తులే మెయిన్ రా మెయిన్స్ రాస్తారు. దానివల్ల మేము పోతుంటే వీళ్ళు వచ్చారు కాబట్టి మేము వాళ్ళ దగ్గర పోయినా పోయినా
అంటే తెలంగాణలో ఇప్పటివరకు మీకు సహాయం చేసిన నిరుద్యోగుల సంఖ్య ఎంత? ముప్పై లక్షలు అంటే
దాదాపుగా ఒక అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క స్థాయిలో చేసిర్రు అన్న.
నేనేమంటున్నా అంటే మొత్తం ఎంతమంది నిరుద్యోగులు సహాయం చేసి ఉంటారు మీకు?
ఇందులో మేము మెయిన్స్ రాసినటువంటి వాళ్ళు రెండు ఇరవై వేల మంది రాసిర్రు, ఇరవై వేల మంది రాసిర్రు.
ఇరవై వేల మంది రాసు,
ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు మూడు లక్షల మంది రాసిర్రు అన్న, మూడు లక్షల మంది మూడు లక్షల ఇరవై వేల మంది రాసిర్రు.
మూడు లక్షల మంది, మూడు లక్షల ఇరవై వేలు మొత్తం.
ఇలా దాదాపుగా మంచిగా చేసినటువంటి వాళ్ళంటే రిపీటెడ్గానైనా దేనికైనా ఒక పది నుండి ఇరవై వేల మంది తనకు తోసింది రూపాయో అర్ధ రూపాయో ఏదో ఒక స్థాయిలో చేసినటువంటి వాళ్ళు ఉంటారు,
మొత్తానికి ముప్పై లక్షలు ఇచ్చారు మీకు ఓట్ల కోసం.
ఇచ్చిర్రు. అవన్నీ కూడా అంటే ఈ కేసులలోకి వచ్చేటటువంటివి దాదాపుగా చాలా ఖర్చు ఉంటాయన్న, మీకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు కూడా కోర్టు అయితే ఇక్కడనే ఉంది.
నేనే నా
వీళ్ళు మేము అడుక్కొని మేము నడిపించినాం, వీళ్ళు వచ్చిర్రు.
ఓకే
తర్వాత జరిగినటువంటి పరిణామాలలో వీళ్ళు సరిగ్గా స్పందించలేదు.
ఓకే పార్టీ పార్టీలను మీరు నమ్మి వెళ్తే అక్కడ మోసం జరిగేది.
ఇప్పుడు జడ్జిలు అయితే ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు ఇస్తామని చెప్పారు, డబ్బులు ఇస్తామని చెప్పారు.
ఓకే,
ఇప్పుడు నిరుద్యోగులు మేము అడిగేటటువంటి పరిస్థితి లేదు.
అవును.
ఇప్పుడు ఈ గ్రూప్ వన్ మెయిన్స్ రాసినాక కరెక్ట్ అంటే వీళ్ళు ఎవడు ఇయ్యనంటే మేము జోలే పట్టుకుంటే మేము వెళ్ళదలుచుకుంటే ఇప్పుడు నీ దగ్గరకు వస్తే అన్న మేము ఈ పరిస్థితిలో ఉన్నామంటే మాకు గోడింటున్నావు. నాకు తెలిసి కానీ నువ్వు ఎంత కష్టంలో ఉన్నా కనీసంలో కనీసం ఈ పిల్లలు ఇలా గోడు చూస్తున్నా, నా కెమెరామెన్ రోజు పోయి ఇలా షూట్ చేస్తున్నా, నా ఐదు వేలు పక్కా ఇస్తావన్నా. ఇలాంటి వాళ్ళని అందరిని అడుక్కొని అన్ని పార్టీలను అడిగితే మేమే కేసు గెలిచేటోళ్ళం. కోటి రూపాయలు ఆడిచ్చి అన్నీ చేసుకొని మేనేజ్ చేసుకొని మంచి అడ్వకేట్లను పెట్టుకుంటే ఈరోజు ఖచ్చితంగా మేము గెలిచేటటువంటి వాళ్ళం.
కాదు, నేను ఒక ప్రశ్న ఏంటంటే భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారంలో ఉంది, స్టేట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండు పార్టీలు మీకు ఎందుకు సపోర్ట్ చేస్తారు?
అదే చెప్తాం. ఈడ ఖచ్చితంగా ఈడ ఏంటంటే బీజేపీ అనేటటువంటిది కాంగ్రెస్ను ఒక కడుపులో పెట్టుకొని సాదుకుంటుంది.
మీ దగ్గరికి ఒక సెంట్రల్ మినిస్టర్ వచ్చి ఏకంగా వెహికల్ మీద నిల్చొని ఉపన్యాసం ఇచ్చి సెక్రటరియట్ వరకు వచ్చి, కనీసం అంటే జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రి వచ్చిందంటే ఆ సమస్య నేరుగా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడాల్సిన విషయం. కానీ అంత రచ్చ జరిగినాక కూడా ఎందుకు న్యాయం జరగలే?
వీళ్ళకి కావాల్సింది ఏంటంటే రాజకీయం కావాలి. ఈ నిరుద్యోగ సమస్య అనేటటువంటిది అట్టనే ఉండాలి. అసలు వీడు ఎవరు వీళ్ళెవరు ఊహించలేదు ఇంత తొందర నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు ఇంత భారీగా కాంగ్రెస్ మీద యుద్ధం ప్రకటించినట్టు ప్ర వీళ్ళు లొల్లి ప్రకటిస్తారు, వీళ్ళ యొక్క నష్టాలను అంత తీవ్రంగా జనాల్లోకి తీసుకుపోతారని వాళ్ళు ఊహించుకోలే ఊహించుకోలే కాబట్టి ఈ సమస్య అట్టనే ఉండాలి. ఈడ మాకు రాష్ట్రంలో కనిపిస్తున్నటువంటిది ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే ఒకటే అనిపిస్తుంది మాకు.
కాంగ్రెస్ బీజేపీ ఎలా?
ఎలా అంటే మా విషయంలో చూసుకున్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి సమస్యలు చూసినా కానీ ఒకటే అనిపిస్తుంది. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, మరి కిషన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి నిరుద్యోగులను వీళ్ళ పక్షాన్ని అనుకున్నప్పుడు బీజేపీకి మొత్తం కూడా ఓట్ బ్యాంకు ఎక్కడన్నా చూసుకోండి, అక్రాస్ the country young జనరేషనే ఉంటారు, యంగర్సే ఉంటారు. కాబట్టి ఇవాళ యంగర్సే సాఫ్ట్వేర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా ట్యాక్స్ స్లాబ్లో ఇవాళ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కూడా ట్యాక్స్ నుంచి పక్కకు పో తొలగేటటువంటి పన్నెండు లక్షల వరకు ఇచ్చారు.
అవును
ఎందుకంటే యంగ్ ఓట్ అనేటటువంటి వాళ్ళకి పోలరైజ్ కావాలి కాబట్టి ఆ విధంగా చేస్తున్నటువంటి బీజేపీ ఇవాళ యంగ్ బ్లడ్డే కదా ఇలా బీజేపీకి ఓటు వేయించింది. ఇవాళ యంగ్ బ్లడ్ ఉండబట్టికే కదా హైదరాబాద్లో యాభై రెండు సీట్లు వచ్చింది వీళ్ళకు మున్సిపాలిటీలో కార్పొరేటర్స్.
అవును.
మరి ఇంత యంగ్ బ్లడ్ కొట్లాడుతున్నప్పుడు మరి ఎందుకు ఇవ్వలేదు? గ్రూప్ వన్కి ఎందుకు మద్దతు ఇవ్వలేదు? వచ్చి నువ్వు రోడ్డు మీద కొట్లాడినావు కానీ మీరు అన్నట్టు మరి బండి బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ వీళ్ళు ఎందుకు పిఎంఓ కాడ కూర్చోలేదు? ఎందుకు మా దగ్గర వచ్చి కేసులు వేపియలేదు? ఎందుకు సుప్రీంకోర్టులో మేనేజ్ చేయలేదు?
మరి మీరెలా నమ్మిల్లు?
మేము ఎలా నమ్మినామంటే చేస్తారనుకున్నాం. అందుకనే కదా ఇప్పుడు వాళ్ళ ఎమ్మడి తిరగట్లేము, మాకు మోసం అనేది తేలిపోయింది. అప్పటి వరకు ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ అనేటటువంటిది ప్రత్యామ్నాయంగా ఉంటుంది కాంగ్రెస్కి అనుకున్నాం.
నేనేమంటున్నా అంటే జనార్దన్, ఇక్కడ సింపుల్ లాజిక్. ఇప్పుడు ఏకంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి వచ్చి వెహికల్ మీద నిల్చొని మీకు ఉపన్యాసం ఇచ్చి సెక్రటరేట్ వరకు తీసుకొచ్చాను. అదే వెహికల్ ఎక్కించుకొని మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళలే సీఎం దగ్గరికి? కేంద్ర మంత్రే కదా.
మరి అదే ఆ రోజు ఆ రోజు ఆయన వెహికల్ ఎక్కిస్తుంటే నన్ను ఎక్కీరు ఎక్కీరు అన్నారు. ఆడికి పోయిన సెక్రటరేట్ కాడికి మధ్యలో వెళ్ళిపోయిండు. దీనికి ఆయనకి ఏంటంటే పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్టు ఆయనను బీఆర్ఎస్ వాడు వచ్చిండు మధ్యలో. ఆ బీఆర్ఎస్ వాడు వచ్చిండు, మేము కొట్లాడుతుంటే వాడు ఎందుకు వచ్చిండని
పార్టీలతో సంబంధం ఎందుకు మీకు? ఎందుకంటే మీరు వాళ్ళు కూడా ఇష్యూ మీదనే, ఎవరైనా మీ పక్షమే కదా కొట్లాడడానికి వచ్చాను.
వాళ్ళే వాళ్ళే చెప్ వాళ్ళు చెప్పుకున్నది అదే. ఆ రోజు ఆ రోజు గేట్ దగ్గర జరిగింది, సెక్రటరేట్ దగ్గర జరిగింది అదే. ఈ మేము మేము ఇంత
మళ్ళీ మీరు వెళ్ళే ప్రయత్నం చేసిల్లా మరి?
బండి సంజయ్ దగ్గర?
తిరిగినాం అన్న, తిరిగినాం తిరిగినాం మేమైతే ఆ రోజు బి మీరు మేము తిరుగుతుంటే ఆడి మధ్యలో బీఆర్ఎస్ వాడు వస్తాడు, వీళ్ళు ఇట్టనే చెప్తున్నారు.
ఏమన్నాడు ఏమన్నాడు? సరే ఓకే, పార్టీల గురించి పార్టీలు ఒకల మీద ఒకల మీ అంటే వాళ్ళకు మంచి చేసే ఉద్దేశం లేదా?
లేదు, మేము వాళ్ళ దగ్గర ఏది మాట్లాడినామో వాళ్ళు మాతోటి ఏది మాట్లాడినా మీ స్టూడియోలో అదే మాట్లాడుతున్నాం, మీరు రాంగ్ మాట్లాడట్లేము. వాళ్ళు ఎంతసేపటికి బీఆర్ఎస్ వాడి మధ్యలో ఎందుకు వస్తాడు, ఆడు మోసం చేసిండు, మీరు అన్ని ఇళ్ళ కొట్టట్లేరంటే మేము ఎట్టెళ్ళ కొడతాం? అన్ని పార్టీలు స్పందించాల్సిందే కదా, అన్ని ప్రతిపక్ష పార్టీలే కదా. మేము వాడిని ఎందుకు వద్దంటాం, నిన్ను ఎందుకు వద్దంటాం? ఎవరు చేస్తే ఇప్పుడు మరి నువ్వెందుకు చేయట్లేవు మరి కోర్టులో? వాడు కోర్టులో ఒక ఎస్ఎల్పి వేసిండు, మరి నువ్వు ఒక ఎస్ఎల్పి వేయొచ్చు కదా, మరి నీ ఎస్ఎల్పి గురించి వచ్చినావు.
సెంట్రల్లో కేంద్ర మంత్రే కదా మళ్ళా. కిషన్ రెడ్డిని కలిసిల్లా?
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డిని కలిస్తే మేము మాట్లాడుతున్నాం అని ఎంబడే ఫోన్ పెట్టేస్తాడు. వీళ్ళకి అసలు ఇంట్రెస్టే లేదు.
పోనీ డైరెక్ట్ కలిసిల్లా వీళ్ళని?
డైరెక్ట్ కూడా కలిసినాం.
ఏమన్నారు?
వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు బీజేఎం వాళ్ళు, ఏబీవీపీ వాళ్ళను వాళ్ళని అందరినీ కూడా కలిసినాము. వాళ్ళ దాంట్లో ఉండేటటువంటి వాళ్ళు రేఖా సింగ్ అనేటటువంటి ఒక మేడం, కొంతమంది కూడా బీజేపీకి దగ్గర ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా కలిసినాం. మాధవిలతను కూడా కలిసినాము. వీళ్ళ చుట్టూ తిరిగినా ఒక మీకు ఒక ఎస్ఎల్పి వేపిస్తున్నది, తిరిగినాక నేను ఎస్ఎల్పి ఏపీ అని చెప్పింది. వీళ్ళు చాలా చెప్పిర్రు, మేము ఏపిస్తాం ఏపిస్తామని చెప్పిర్రు. ఈటల రాజేందర్ కాడికి పోతే డబ్బులు ఇయ్యను అంటే డబ్బులు ఇయ్యను కానీ నేను ఆంటోన్ రెడ్డికి చెప్తా లీగల్ సెల్కి అన్నాడు. ఆయన లీగల్ సెల్కి ఫోన్ చేస్తేనే ఇంకొకటి ఇక్కడ టాప్ అడ్వకేట్ ఉంటాడు బీజేపీకి అసోసియేటెడ్ ఇంక్లినేషన్లు ఉన్నాయి ఆయన. ఆయన కాడికి పోతే డబ్బులు ఇయ్యరు ఏమి ఇయ్యరు, నేను ఎట్లా చేస్తాను అని ఆయన అంటాడు. ఆయన కావాలని మినిమం ఐదు నుంచి పది లక్షలు ఇవ్వాలి ఆయనకు. ఈ బీజేపీ వాళ్ళు ఇంతవరకు లీగల్గా మాకు చేసింది సున్నా. ఆ మధ్యలో వచ్చారు, కొట్లాడిరు, పోయిర్రు. దానికి మేము సానుభూతికి ఉండాల్సినంత అవసరం ఏం లేదు. సమస్య రాజకీయ పార్టీ అన్నప్పుడు సామాజిక ఉద్యమకారుడు ఎవడన్నా ఉన్నా వాళ్ళ బాధ్యతకు వాళ్ళు రావాలి. ఏమో వాళ్ళకి ఏమైనా ఇంట్లో ఊడిగం చేస్తున్నావా, వాళ్ళ ఇంట్లో జీతకాలమా? నువ్వు నువ్వు రోడ్డు మీద ఎక్కకుండా నిన్ను ఎందుకు అడుగుతావు? నువ్వు ఇలా పార్టీ పెట్టుకోకుండా నిన్ను ఎందుకు అడుగుతావు? ఏ నువ్వు ఒక సామాజికవేత్తవని నువ్వు బయటికి రాకుండా నువ్వు ఒక ట్యాగ్ వేసుకోకుండా నిన్ను ఎందుకు అడుగుతావు?
ఎందుకు నిలదీత్తలేరు మరి భారతీయ జనతా పార్టీని?
నిలదీసినాం, ఇంక ఇంతకన్నా ఎక్కువ ఏం నిలదీస్తాం నిరుద్యోగులం అనేటటువంటి వాళ్ళం. ఇలా ఏమన్నా అందరికి కూడా అర్థం, మాకు అర్థం కానటువంటి సమస్య ఏంటంటే అసలు ప్రతి ఒక్కడు కూడా తెలంగాణలో అసలు మేమున్నామా నిరుద్యోగులే అంటారు. ప్రతి ఒక్కరు నిరుద్యోగులే. మీరు ఎందుకు కొట్లాడట్లేరు? మీరు ప్రభుత్వం పైన ఎందుకు కొట్లాడట్లేరు? మీరు ఆమె ఎందుకు నిలదీయట్లేరు? ఈ పార్టీని ఎందుకు నిలదీయట్లేరు? మీరు మొన్నటి వరకు కొట్లాడిర్రు, రోడ్ల మీద కొట్లాడిర్రు.
అంటే మీ మీ మీద మీ మీ మీద మీ మీద కరెక్టే మీరు చెప్పేది.
ఇది అన్న, ఇది అన్న అన్న ఇది ఇంకో నేను ముగిస్తాను, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
నేనేమంటాను,
మీరు నేను చాలా క్లారిటీ ఇవ్వాలి, మీ స్టూడియో వేదికగా నేను చాలా క్లారిటీ ఇవ్వాలి. ఎందుకో తెలుసా, అందరు మమ్మల్ని అడుగుతారు.
ఓకే,
అసలు అర్థం కాని విషయం ఏంటంటే అసలు మేము పిహెచ్డీలు అయిపోయి సాఫ్ట్వేర్లలో ఒక్కొక్కడు పది లక్షలు ఇరవై లక్షల ప్యాకేజీలు వదిలిపెట్టుకొని, ఒక్కొక్కడు మంచి మంచి ఉద్యోగాలు వదిలిపెట్టుకొని, చిన్న చిన్న చిరుద్యోగాలు చేసినోడు రిజైన్ చేసుకొని మంచి ఉద్యోగాలు వస్తాయని పిల్లం పిల్లల్ని వదిలిపెట్టుకొని అశోక్ నగర్కి వచ్చేసి వాడు నెలకు పది ఇరవై వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉండేటటువంటి వాడు కొట్లాడతాడా? లేకుండా నీ యూనివర్సిటీలలో ప్రతి ఒక్కరికి విద్యార్థి విభాగాలు ఉన్నాయి. బీజేపీకి బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్ సంబంధించింది, ఏబీపీ ఉంది, బీఆర్ఎస్ వానికి బీఆర్ఎస్పీ ఉంది, కాంగ్రెస్ వానికి ఎన్ఎస్యూఐ ఉంది, మా- మాదిగలకు ఎంఆర్ఎం ఎంఎస్ఎఫ్ ఉంది, మా మాలలకు ఆల్మాల స్టూడెంట్ అసోసియేషన్ ఉంది, గిరిజనులకు ఎల్హెచ్పిఎస్ వాళ్ళకు ఉన్నటువంటివి ఉన్నాయి, గిరిజన విద్యార్థి శక్తి ఉంది.
అన్ని పార్టీలు ఉన్నాయా? అన్నీ ఉన్నాయా?
రకరకాల కుల సంఘాలకు రకరకాల విద్యార్థి విభాగాలు, అన్ని విద్యార్థి విభాగాలు ఉండి యూనివర్సిటీ అనేటటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర వహించవలసింది. యూనివర్సిటీలలో మేము గ్రూప్ వన్ మేము సివిల్స్ కోచింగ్ ఇంటర్వ్యూలలో పోయినప్పుడు కూడా అడుగుతారు, ఒక ప్రతిపక్షం అనేటటువంటి ఫెయిల్ అయినప్పుడు యూనివర్సిటీల పాత్ర ఏందంటారు. అందుకనే యూనివర్సిటీకి ప్రతిపక్ష పాత్ర ఉంది కాబట్టి ఎలక్షన్లలో యూనివర్సిటీ.
నిరు